పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలంలో ఉన్న ఝురి కోన ప్రాజెక్టు నుండి పీలేరు నియోజకవర్గ ప్రజలకు త్రాగునీరు అందివ్వాలి అని పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కోరారు. అసెంబ్లీలో నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రాగునీరు అందించడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి చేతగానితనంతో ప్రాజెక్టును నిరుపయోగంగా చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాబోయే వేసవికాలాన్ని దృష్టిలో ఉంచుకుని 4 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పనులు చేపట్టి సంబంధిత అధికారులకు బాధ్యతలిచ్చి కలికిరి, కలకడ, కేవీపల్లి మండల వాసులకు త్రాగునీరు అందించాలి అని కోరారు.
ఝురికోన ప్రాజెక్ట్ ఒకటి పీలేరు కాన్స్టిట్యున్సీలో ఉంది అధ్యక్ష. అది 100 కోట్లతో 2012లో కంప్లీట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలతో వాటర్ స్కీమ్ అది, సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ అది. వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ళు మెయింటెనెన్స్ చేయని దానివల్ల కంప్లీట్గా 3 మండలాలకు దగ్గర దగ్గర 655 హ్యాబిటేషన్స్ అధ్యక్ష. దగ్గర దగ్గర 1,42,000 పాపులేషన్కు నీళ్లు వచ్చే స్కీమ్ అధ్యక్ష అది. దాన్ని నిర్లక్ష్యం చేసిన దానివల్ల వైసీపీ ప్రభుత్వము మోటార్స్ రిపేర్స్ ఉన్నాయి, పైప్ లైన్ లీకేజ్ ఉంది, ఇప్పుడు వాటర్ రావటం లేదు, సమ్మర్ రాబోతా ఉంది. కాబట్టి మనకు కావాల్సిన ఓన్లీ 4 కోట్ల అధ్యక్ష. 100 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు మనకు కావాల్సిన 4 కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ చేస్తే దగ్గర దగ్గర 655 హ్యాబిటేషన్స్కి వస్తాయి నీళ్లు, దగ్గర 1,42,000 పాపులేషన్ నీళ్లు వస్తాయి అధ్యక్ష. మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, 4 కోట్లు శాంక్షన్ చేస్తే మనకు 3 మండలాల్లో ఇంతమందికి నీళ్లు వస్తాయి ఆ స్కీమ్ వల్ల. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఆఫీసర్లు కానీ, పవన్ కళ్యాణ్ గారి పోర్ట్ఫోలియో అధ్యక్ష, డిప్యూటీ సీఎం గారి పోర్ట్ఫోలియో, ఖచ్చితంగా ఇది చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.